నీళ్ళ మునగదానికోసం వెళ్తున్నారు.
సామాన్లు కడుక్కోవాలా?
సామాన్లు పెట్టేయండి మా పోయేటప్పుడు.
ఏడనే కడిగేద్దాం.
కడిగి ఆడ పెట్టేస్తే మళ్ళీ వచ్చి
ఏడ కడిగేసి ఏడ పెట్టేయండి.
కడిగేయండి.
చూడు నితీష్ ముందుగానే పోతున్నాడు.
ఒరేయ్
వాడు చూడు పిల్లాడు ఏడొచ్చి మళ్ళీ ఎవరు దొంగకుంటావా?
ఈ మట్టి వేసి ఏడ రుద్దేద్దరు.
మీరు పోండి. అన్ని ఎత్తుకొని పోతా మీరు పెట్టుకొని ఉంటాను నేను, మళ్ళీ మీరు వద్దురు.
వాడు ఆడా
మా నువ్వు రా. పద పద పద. ఆడ ఏడ రాడాలి, ఆడాడదాం అంటారా? ఆడదాం లేరు.
ఇప్పుడు గుండాలు ఏడబెట్టి మనం పోతే కోతులు లాక్కొని పోతే
కోతులు మాత్రం ఉండేవా?
ఏవే ఏవే
మనిషికి ఒకటి కడిగి ఆడుకుంటే ఏడ పెట్టేయండి.
కడిగేయండి. ఏమే గుండాలు ఎత్తుకెళ్తాయని కోతులు అంటున్నారే.
ఆ చెట్టు మీద ఒకటి ఈ చెట్టు మీద. ఎత్తుకొని పోదాం కాడికి.
సరే ఆడగడ మడుగుంటాంలా కడిగేద్దాం
ఆడే మట్టి ఉండదు కడగనా?
సరే పద ఎత్తుకోం పద.
పదండి.
నువ్వు రాక ఒకరు మట్టి ఎత్తేసుకునే
సరే ఆడగడ మడుగుంటే కడగదాం పదండి. ఎట్లా
కడిగేస్తే పోతుందా?
2 నిమిషాలు అటు మునిగి తోడుకొని పోతే పోద్ది. ఎవరు వచ్చినారు
ఆడాలి కూడా మళ్ళీ వెనక్కి పోయినారు.
చూసినారు మీరా?
ఏమంటారు
ఆడపిల్లకాయలు మళ్ళీ వెనక్కి పోయినారు.
మన వెనకాల వచ్చినారు ఇప్పుడు.
ఇప్పుడు వచ్చినారు, మళ్ళీ ఆడపిల్లకాయలు వెనక్కి పోయినారా?
ఆహా, ఇప్పుడు ఏడు దాకా వచ్చినారు మాట్లాడతా.
పోయి రాయమ్మే వస్తే మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నావు రాయమ్మే. రండి.
దిగేసే రావాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఎంత ముందరకు పోయినా నీళ్ళ దిక్కుండా ఎట్టొస్తావా?
ఎవరు
ఎత్తుకోమంటావా ప్రభా?
అవి బండ్ల మీద రాళ్ళ మీద ట్రెక్కింగ్ మాదిరి వెళ్తున్నారు. బండల మీద వెళ్తున్నారు అడవిలో.
నేరుగా సైడే పోయింటే ఆడ ఒక మడుగు మాదిరికున్నది.
తగలుతుంది.
వదిలి వదిలి
రమ్మను కూడా
కమ్మనంటే పిన్ని నడవాలి కదా నాన్న, కమ్మన్ కమ్మన్ అంటున్నావు.
చారి పడిపోతాం.
అడవిలో రాళ్ళ బండ్ల మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు.
పైన పోయింటే ఒక మడుగు ఉంటున్నదా?
భద్రమా
అంటే నీళ్లు ప్రవాహం అనేది ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. అది అట్ట దిగిపోయాం మనం రాళ్ళలో. మేము దిగాం.
పద పద పదండి.
వాళ్ళు ఎట్ట వెళ్ళారా?
బా, ఈ దారిలో రాకూడదు, అట్ట బాగుండాలా.
పిల్లకాయలా?
ఏడు కాదమ్మా మడుగా ఒకరావు దిగవ పోయితే మడుగున్నది.
పిల్లకాయలు ఎట్ట వెళ్ళినారే?
ఎట్లే పోవాలి అంతే. పద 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 పద.
పైనే దారిలో పోదామని నేను చెప్పిన.
నడుచుకుంటా పదండి. వచ్చేసినారా?
పైనే పోతే మడుగు వస్తుంటది.
చాలా దూరం పోవాలి మళ్ళీ.
దోడ బాత పోతే ఆడ మునిగేది. పదండి. ఉన్నారు రండి అమ్మా.
ఈ నీళ్ళు కొంచెం చల్లగా ఉన్నాయి బాగా.
అంటే నీటి ప్రవాహం జరిగిన ప్లేస్ కాబట్టి ఎట్లా చూడండి ఒకసారి.
జారుతుంది మా బాల, ఈ నీళ్ళు జారుతున్నాయి.
జాగ్రత్తలే,
పోలేకపోయినారా మీరా?
నీళ్ళు తగ్గినాయి.
మరి ఆడ కింద కూడా అయ్యో ఎక్కడ జిల్లుగున్నాయా?
జిల్లుగుండ్లే.
ఈ మారున్నా మనం వస్తాం.
దిగవ పోయింటాం మడుగున్నది
అటు పోయింటే పోయింటది కదా.
దారి.
మా అమ్మ నేను పడిపోతానని తీసుకొని వస్తున్నాను. పోయమ్మా, నొప్పి కాలు.
బండి ఎత్తుకొని వస్తాను.
చెప్పులు వేసుకోండి, అసలు నడుస్తుండలేవు.
చూసినే.
అమ్మ.
ఏడు బాగా కొమ్మ ఒకటి ఉంది, ఊడిపోయింది. నేను ఆ కొమ్మలో ఊగలేను పోయినసారి.
ఎడ?
ఆ కొమ్మ కాడ, ఆ కొమ్మ.
ఈడ కాదు, నా బండి ఉంటుంది. నా
లే లే లే, అదే నీళ్ళు ఫుల్గా పోయినాయి, లోతు నిందే, నీళ్ళు తగ్గిపోయినాయి.
జారే బండి లాగుంది, ఈ పక్క బండి ఉంది. అది ఆ పక్క తీయాలి నువ్వు.
జారే బండ్లు ఉన్నాయి. లే లే, ఈ కొమ్మే, ఆడ కొమ్మ ఉండిందిలే.
ఈడ కాదు, ఆడ.
ఉదయం వెళ్ళాడు మనక.
మనం ఆడ కూర్చొని తిందాం అక్కడ.
రండి రండి, వెయిట్ చేయబాక, లేట్ చేయబాక, రండి. మళ్ళా మీరు అట్నే చెప్తారు. సరిపోయారు నాకు కడిగి పడే రండి.
సామాన్లు తెచ్చుకొని ఆ దావన్ని అలా తెచ్చుకొని వచ్చేయండి.
మళ్ళీ పోయి అటు వెళ్దాం రండి. పోయినప్పుడు అటు వెళ్దాం.
ఈడ తీయచ్చు బాహుబలి మూవీ.
పోయేటప్పుడు అటు వెళ్దారండి.
ఎత్తు పోయి బండి పైన బండి.
సంపత, పోయేటప్పుడు పైన వెళ్దారండి.
నువ్వు నడిచేది కష్టమా?
ఈడ కాలు పెట్టు నేస్తా.
వారం పెట్టమండి, రెండే కాదు మనం.
అదేదో నీళ్ళలో నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు.
ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వెళ్తున్నారు.
నీళ్ళలో ముళ్ళులంతా గుచ్చుకుంటాయి.
నీళ్ళ పాచింది మేడ.
పూయమ్మ జారుతుంది నిజంగా.
ఆడెవరో చాలా మంది ఉన్నట్టున్నారు.
వాళ్ళే.
బట్టలంతా ఉన్నాయా?
వాళ్ళు ఎవరు బట్టలు.
వస్తుంటారు, వస్తారు, ఎంజీ నగర్ వాళ్ళు కూడా వస్తారు రండి.
సో ఈడ బండి బాగా కడి డబ్బులు
పిలమా రండి.
అటు వెళ్దామ్మా పోయేటప్పుడు, పోయేటప్పుడు అటు వెళ్దాం, మళ్ళా
రాలేదే.
వస్తారు రండి.
రెండు సామాన్లు మీ కాడ పెట్టుకొని ఏం చేస్తావు? అన్ని ముందర వేసుకొని చూస్తే.
అట్లే ఉంటాయి దారులు, నడవలేకపోతున్నారు ఇలా. చాలా బ్యాలెన్స్ నడుస్తున్నారా?
జాగ్రత్త.
నేను చెప్పినట్టు పోయింటే దారి అన్నీ పోయింటే ఒక మడుగు వస్తుంది ఆడ. ఆ మడుగులో పోయింటాం ఏడ్చాక వచ్చినా.
బాబా ఇదేలే రావా అల్లా. అంతే ఇంకోసారి కోనకూడదు. మనిషి పిచ్చా.
అదేలే వచ్చేసిన గోపాల్ మామ, ఈ కొమ్మ కాడ మీరు ఊగులాడింది.
ఎస్ ఎస్, ఇదే
అప్పుడు ఎక్కువ నీళ్ళు ఉన్నాయేమో. ఇదే నా కొమ్మ పట్టుకుని ఊగులాడినారు.
మామిడి కొమ్మ. నీళ్ళు బాగా ఉన్నాయి. నీళ్ళు బాగా తలకిందులు ఉలగాలి, అది కరెక్టే.
బా అక్క పోండి పోండి ఆడొచ్చు.
మీరు ఎవరు ఉంటారు కదా, సెంట్రల్ వచ్చినట్టున్నారు.
హాయ్.
పడతావు పడతావు, దొలతావు దొలతారు.
దొలతాయా రాళ్ళు దొలకుండా రాళ్ళ మీద పెట్టండి రా, గట్టిగా పట్టుకురా.
ఆ పక్క గుంట్లో పోండి, బాగుంటుంది.
రాళ్ళు గుట్టలు మధ్య మా యొక్క ప్రయాణం సాగుతూ ఉంది.
మా రాళ్ళు బాగా పాస్ పడిపోయినాయి. జాగ్రత్త.
సో జాగ్రత్తగా వెళ్ళాలి, పాసి బట్టి పైన రాళ్ళు ఉన్నాయి.
సో ఇట్లా పోతున్నారు ఎందుకా?
సో
ఇట్టాడికి ఎక్కారు వీళ్ళ.
అవి చేపలు చూడ, చేపలు అవి పురుగులా?
పురుగులు చేపలు కూడా ఉన్నాయి.
కానీ శ్వాస వస్తుందా?
నీ శ్వాస అంటే ఇక్కడ చేపలు పడుతుంటారు. దో చేపలు పడుతున్నారు వాళ్ళ పిల్లకాయల.
నీళ్ళు ఎక్కువ పారటం లేదు.
నీళ్ళు లేవు. దో ఏడకడ మునుక్కోవచ్చు మనం అంతే.
అవును, వాళ్ళు ఆడికే
ఈడ కూడా వంటలు చేసుకుందాను వచ్చి దాడ కూడా కదా.
ఏడే ఏడే మామూలుగా సెంటర్ ఇటు వచ్చేసి దగ్గరగా నడుచుకుంటే ఇటు వచ్చేసేది, ఆడ మునుగుతారు. దో చేపలు పట్టిస్తాం అనుకుంటా.
నీళ్ళల్లో దిగినామనుకో
అదే నీ వాసన,
మనం తెచ్చుకొని ఈడకి వచ్చేసి ఈడే చేసుకొని
బుడదలు అయిపోతుంది ఇప్పుడు బురద.
అదే నీ వాసన వచ్చేది.
తిని ఆడ మునుక్కోండొచ్చు కదా.
దో చేపలు తోముకుంటా.
అవును. ఆహా, ఇప్పుడు ఈ నీళ్ళల్లో దిగినామంటే బుడతలు అయిపోవా?
ఆ బురద లేస్తుంది లేస్తుంది.
ఆ ముందు మనం దిగాలి, మన పిల్లకాయల ముందు.
ఆహా, అక్కడ బాగుండే పారుతున్నాయి నీళ్ళ. వీళ్ళేం ఆడే నిలిచిపోయినారు?
శేఖర్ కోసం చూస్తున్నారు.
ఈడ వచ్చేస్తున్నారా?
వేరే వాళ్ళు ఎవరో
రండి మీరు, రండి
వాళ్ళు ఆడ నిలిచిపోయినారే. మన పదం రావండి మధ్య వస్తారా?
మీరు రండి. Hi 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 hi
అయ్యా.
ఇవన్నీ మునుక్కోరా.
hi hi friends. ఇప్పుడు ఇక్కడ నీళ్ళలో మునుగుతా ఉన్నారు అందరూ పిల్లలు. సరదా సరదాగా ఈత కొట్టుకుంటున్నారు.
పోయేది ఆడా?
ఇక్కడ మొత్తం కూడా రాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మునగాలి. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మునుగుతా ఉన్నారు.
నిదానంగా
అంతే అయితే.
పట్టుకున్నాడు దొంగోడు.
ఉండండి.
మేము ముంచుకెళ్ళితే మునుగు. అది అది
కమాన్ పో. లే, వడితే లేపేస్తావు పైకి. అందరూ ముంచుతుంటే నువ్వు లేపేస్తున్నావు ఏమే? ఉండు ఉండు ఉండు, రాని వస్తున్నా ఉండు. కానీ రా. ఇప్పుడు నన్ను మంచి చేస్తారంటే వీళ్ళు మంచి ఎట్ట ముంచుతారు చూద్దాం. వీళ్ళ వల్ల కాదని నేను చెప్తున్నాను, వీళ్ళు ముంచుతారంట.
ఏంటి వస్తా ముందు అట్లా మునుగు.
నన్ను ముంచలేరని అంటున్నా. వీళ్ళు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలి మీరు.
పక్కకే.
ముంచలేకపోయారు. I'm the winner, I'm the winner.
ఏం లేదు గుమ్మడికా.
ఇది ముంచాలని ట్రై చేస్తున్నారు. కమాన్ కమాన్, మునగబాకరా నువ్వు, మునగబాక. బలంగా ఉండాలా, బలంగా ఉండాలా, బలంగా ఉండాలా, బలంగా ఉండాలా. ట్రై చేయి, ట్రై చేయి, గట్టి ముంచండి, ట్రై చేయండి. ముంచలేకపోతున్నారు, ముంచలేకపోతున్నారు. ఎవరి వల్ల కావడం లేదు, ఎవరు కూడా కావడం లేదు, ముంచలేకపోతున్నారు నీళ్ళల్లో. ఎట్ట ట్రై చేస్తారు వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ అత్తగా, వాళ్ళ పిన్న. Very good, very good, very good. పాత్రలు కడుగుతున్నారు. అంతా అయిపోయిన తర్వాత మనం వండిన పాత్రలని నదియా సుజాత ఇద్దరు కడుక్కుంటా ఉన్నారు. ఇంకా అయిపోయింది, ఇంక బయలుదేరుతాము.
అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారా? అంటే రోజు రోజు వారానికి ఒకసారి వస్తారు.
రోజు వారానికి ఒక వారం ఆధారం ఆధారం
వచ్చి ఇక్కడ ఏం చేస్తారు?
ఇదే మరి మునిగేసి పోతా ఉంటాం
మనకేసి అన్నం ఎక్కడ వండుకుంటారా?
ఇక్కడే.
అన్నం వండుకొని తినేసిపోతారు. ఇక్కడ ఏమన్నా జంతువులు
ఏంటి ఇక్కడ మనకి కోతులు కోతులు ఉంటాయి,
ఏముండవు, కోతులు మాత్రం ఉన్నాయి. ఈ నక్కలు ఎలుంగుడ్లు ఎంత ఏం లేవు.
నక్కలేక లేవడం. జనం వచ్చే వాళ్ళ జనం కదా.
వస్తున్నారు ఇప్పుడు ఎక్కడిక? ఎంతమంది ఎవరు వస్తున్నారు?
ఆధారం ఆధారం ఇప్పుడు ఇప్పుడు జనం లేరు, వందల మంది వస్తారు.
యా ఊరోళ్ళు వస్తున్నారు?
4 టాకర్లు 5 టాకర్లు ప్రతి ఊరు ఏడాడు మొక్కు బుళ్ళంతా వచ్చేస్తారు గుడి కట్టుకు.
ఆహా, సరే సరే.
మేకపోతులు
మీకు ఎప్పుడు కానీ ఇక్కడ జంతువులు ఏం కనిపించలేదు కదా?
జంతువులు కనపడవు.
ఇక్కడ నెల్లికాయలు దొరుకుతాయి. నెల్లికాయలు ఇంకేం దొరుకుతాయా?
నెలకాయలు దొరుకుతాయి. ఇంత నిల్లికాయలు దొరుకుతాయి, ఇంకేం దొరకవు.
సరే.
తినేకాయలు అయ్యా కొంత మోగు పండ్లు.
ఈత పండ్లు.